అవసరం ఉన్నప్పుడే పలకరిస్తున్నారని ఎవరి గురించి బాధపడకండి. వారు చీకట్లో ఉన్నప్పుడే వెలుగులా మీరు గుర్తొస్తున్నారని సంతోషించండి. మన జీవితంలో అవసరానికి ఆదుకునేవారు ఉంటారో లేదో గాని అవసరానికి వాడుకునేవారు మాత్రం చాలామంది ఉంటారు. జాగ్రత్త. అప్పు, పగ, అలాగే రోగం, ఈ మూడు లేనివాడు గుడిసెలో బ్రతికిన కోటీశ్వరుడే. ఇతరులతో పోల్చుకోవడం, పగిలిన అద్దంలో చూసుకోవడం రెండూ ఒకటే. మీకు నోరు ఉంది కదా అని పదే పదే ఎదుటివారు బాధపడేలా మాట్లాడకండి. ఒక్కసారి వాళ్ళు దూరమైతే తెలుస్తుంది వారి విలువేమిటో. జీవితంలో ఆనందంగా ఉండాలంటే జరిగిన దాన్ని మర్చిపోవాలి, జరుగుతున్న దాన్ని గమనించాలి, అలాగే జరగబోయే దానికి సిద్ధంగా ఉండాలి. ఎదుటివారు మంచివారో చెడ్డవారో అని వేలెత్తి చూపించే హక్కు ఎవరికీ లేదు. ఎవరి జీవితం వారిది. నచ్చితే మాట్లాడు, లేదంటే వదిలే. నీలో బలహీనత లేనిదే ఏ సమస్య రాదు. నీలో ధైర్యం లేనిదే ఏ సమస్య పోదు. బలహీనతను వదిలి ధైర్యాన్ని కూడగట్టుకోండి. విజయం మీదే. వెంటుంటాం అనేవాళ్ళు వెన్నుపోటు పొడుస్తున్నారు. తోడుంటాం అనేవాళ్ళు తొక్కేస్తున్నారు. అందరూ మన ముందర నటించే వాళ్ళే. అవసరం ఉన్నంత వరకు వేడుకుంటారు, అవసరానికి వాడుకుంటారు, అవసరం తీరాక ఆడుకుంటారు. ఇదే లోకం తీరు. జాగ్రత్త. మన స్థాయిని బట్టి మన మాటలు ఎప్పుడూ ఉండకూడదు. మన మాటలకే ఒక స్థాయి ఉండాలి, గుర్తుపెట్టుకో. ఏ వస్తువైనా బంధమైనా రెండుసార్లు మాత్రమే అందంగా కనిపిస్తుంది. ఒకటి దొరికినప్పుడు, రెండవది పోగొట్టుకున్నప్పుడు. ఎందుకంటే ఉన్నప్పుడు దాని విలువ తెలియదు, లేనప్పుడు ఎంత ఆరాటపడినా దొరకదు. మనుషులలో మార్పు అనేది చాలా సహజం. ఎలా మారాలి అన్నది వివేకం చెబుతుంది. ఎప్పుడు మారాలన్నది అనుభవం చెబుతుంది. అసలు ఎందుకు మారాలన్నది అవసరం చెబుతుంది. ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు. ఓటమి ఎప్పటికీ శాశ్వతంగా ఉండదు. కొన్నిసార్లు నువ్వు చేసే చిన్న ప్రయత్నం కూడా నువ్వు కోరుకున్న గమ్యానికి నిన్ను చేరుస్తుంది. ప్రయత్నాన్ని విరమించకు, ప్రయత్నించు, గెలుపు నీదే.
బంధం ఏదైనా బాధ పంచుకునేలా ఉండాలి, కానీ బాధ పెంచేలా ఉండకూడదు. ఎవరి దగ్గర మన సంతోషం రెట్టింపవుతుందో, ఎవరి దగ్గర మన బాధలు సగమవుతాయో, ఎవరు కలిసినప్పుడు మన మనసు ప్రశాంతంగా ఉంటుందో వారే మన నిజమైన ఆత్మీయులు. ఇది కలియుగం కాదు, అవసర యుగం. ఎప్పటి వరకు అయితే మనం ఇతరులకి నచ్చినట్లు బ్రతుకుతామో అప్పటి వరకు మనం చాలా మంచి వాళ్ళం. కానీ ఒక్కసారి మనం మనకు నచ్చినట్లు బ్రతకడం మొదలు పెడతామో నిమిషాల్లో చెడ్డవాళ్ళమైపోతాం. గుర్తుపెట్టుకో. ఏ రాత రాసినా కాగితం తనలో తానే దాచుకుంటుంది. కానీ కొన్ని రాతలు మాత్రమే కాగితాన్ని మనం దాచుకునేలా చేస్తాయి. కొన్ని పరిచయాలు కూడా అంతే, తామరాకు మీద నీటి బొట్టులా జారిపోతుంటాయి. కొన్ని మాత్రం మనసు పొరల మధ్య నిలిచిపోతూ ఉంటాయి. జీవితంలో ఎదుటి వ్యక్తికి దొరికింది కదా అని తోటి వ్యక్తి ఈర్ష్య చెందని ఏకైక విషయం మరణం కాదంటారా? అదృష్టం అంటే అందం, ఐశ్వర్యం ఉన్నవాళ్ళు మన జీవితంలోనికి రావడం కాదు, అర్థం చేసుకునే వాళ్ళు రావడమే నిజమైన అదృష్టం అంటే. జీవితంలో ఎవరిని మా వాళ్ళు అని నమ్మకండి. ఎవరు ఎప్పుడు ఎలా మారిపోతారో తెలియని కాలం ఇది. స్వార్థం, అవసరం, డబ్బు రాజ్యమేలుతున్న రోజులివి. జాగ్రత్త. నిందలకు భయపడి లక్ష్యాన్ని వదిలేయకండి. ఒక్కసారి లక్ష్యాన్ని చేరుకున్నారంటే నిందలన్నీ ప్రశంసలుగా మారిపోతాయి. ప్రపంచంలో చీకటి అంతా ఏకమైనా ఒక దీపం వెలుగును దాచలేదు. అలాగే లక్ష్య సాధనకు పట్టుదల తోడైతే నీ విజయాన్ని ఎవరూ ఆపలేరు. నిన్ను ఎవరైనా తప్పు పట్టారంటే నువ్వు తప్పు చేస్తున్నావని కాదు, నువ్వు చేస్తున్న పని వారికి నచ్చలేదని అర్థం, అంతే. మాట్లాడాలి అనుకునే వారికి సమయం ఖచ్చితంగా దొరుకుతుంది. కానీ వద్దు అనుకునే వారికి సాకు దొరుకుతుంది. ఇది నిజం. ఏమీ లేకుండా పుట్టి అన్నీ కావాలని పరిగెత్తి ఏదీ శాశ్వతం కాదని తెలుసుకొని ప్రాణం కూడా సొంతం కాదని అర్థమై ఏదో ఒకరోజు ప్రపంచాన్ని వదిలి దూరమవ్వడమే జీవితం కాదంటారా?